క్రిస్పీగా లోన మెత్తగా ఉంటుంది, చాలా బాగుంది.
గారి సౌండ్ విన్నారా? గారి ఇంకా ఇలాగ వేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి, నూనె పేల్చదు. గారి కూడా మనం బేకింగ్ సోడా వేసామా అన్నట్టు పొంగుతుందండి. చూసారా minappappuvada ఎంత బాగుంది కదా, నోరు ఊరుతుందా? చాలా పర్ఫెక్ట్గా వస్తాయి గారెలు రుబ్బైతే. ఇంకెలా రుబ్బుకుంటే అండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel ShasiNShasiVlogs. ఈరోజు వ్లాగ్ అయితే గారెలు రుబ్బు ఎలాగా అంటే రుబ్బుకోవాలో అందరికీ తెలిసే ఉంటుందండి. గారెలు రుబ్బడం పెద్ద విశేషం ఏమో అంటారేమో, కానీ కొంతమందికి తెలీదండి. నాకు కామెంట్స్లో అడిగారు, అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకా అందరికీ పనికొస్తుంది కదా తెలియని వారి కోసం అని. ఇంకా గారెలు చాలా టఫ్ అనుకుంటారండి, కానీ ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఇంకా చాలా ఈజీ అండి. ఇగో నాకు కామెంట్స్లో అడిగారండి లక్ష్మి గారు, హాయ్ అండి. ఇంకా మీకోసం అయితే వీడియో ప్రత్యేకంగా చేశాను, ఇంకా అందరికీ పనికొస్తుంది కదా తెలియని వారి కోసం అనేసి, ఇంకా నా ఛానల్లో ఉంటుంది కదా అనేసి మీ పెడుతున్నానండి. చూడండి, ఈ పద్ధతుల్లో చేసుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే చాలా పర్ఫెక్ట్గా గారెలు అయితే వస్తాయి. నేను ఈ పావుతోని కరెక్ట్గా 2 పావులు అయితే తీసుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నారో మీ దీన్ని బట్టి చేసుకోండి. నేనైతే ఈ గ్లాస్ తీసుకున్నానండి, పావు అంటారు కదా. మీరు అలాగా ఏదైనా ఒకటి పెట్టుకోండి కొలతలాగా. మీకు వాడినవి ఉంటాయి కదా, గ్లాసులు కానీ కప్పులు కానీ ఏదైనా దాన్ని బట్టి తీసుకోండి. నేనైతే ఈ పావుతో 2 పావులు తీసుకున్నాను. ఇంకా వాష్ చేసి తీసుకొస్తానండి. 2 సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుంది, 2 సార్లు కానీ 3 సార్లు కానీ. గట్టిగా చేత్తో పిసికేసి కడగకూడదండి, మామూలు కడిగితే సరిపోద్ది. ఇది నేను గుండు పప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే పొట్టుపప్పు, పొట్టు మినప్పప్పు ఉంటుంది కదా, దాంతోనైనా చేసుకోవచ్చు. నేనైతే గుండు పప్పు తీసుకున్నానండి.
తీసుకున్నాం. మీరు తొక్కపప్పున తీసుకోవచ్చు,
కొనిదేని డిమార్ట్లోదేని, మామూలుగా ఏం బ్రాండ్ కాదండి.
గారెలు
ఏదైనా మనం తీసుకునే మినప్పప్పు ఏదైనా పర్వాలేదండి, పొట్టు మినప్పప్పు కానీ గుండు మినపప్పు కానీ.
బాగుంటాయి, తెల్లగా ఉంటాయండి.
ఇంకా నేనైతే గారెలకి తర్వాత ఇడ్లీకి కూడా వేసుకున్నాను. ఇడ్లీకి ఎలాగేసానో చెప్తాను కానీ వీడియో అయితే తీయలేదండి. కావాలంటే ఎవరికైనా ఈసారి తీస్తాను. ప్రత్యేకించి గారెల కోసమే వీడియో చేశానండి.
ఇంకో నానబెట్టానండి. నీరైతే నిండగా వేయకూడదు. 2 సార్లు వాష్ చేసాను. నీళ్ళైతే ఇంతవరకు వేసానండి, నిండగా వేయలేదు. 2 పావులకి కరెక్ట్గా నానిపోయి మీదకి వస్తుందండి, సరిపోతుంది. ఒక 4-5 గంటలు నానిపోతే చాలు. 4-5 గంటలు నానితే సరిపోద్దండి. సరిపోతే అప్పుడు రుబ్బుకుంటే మనం మిక్సీలోనైనా గ్రైండర్లోనైనా వేసుకోవచ్చు. నేనైతే గ్రైండర్లో వేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే నేను ఇడ్లీకి కూడా నానబెట్టుకున్నానండి. గారెలకి వేసినప్పుడు ఇడ్లీకి కూడా వేస్తాను. ఇంకా ఇడ్లీకి అయితే పావుతోనే పావు పప్పు తీసుకున్నా. ఇంకా నూక కూడా దీనికి పావు పప్పుకి నేను 3 పావులు నూకైతే వేస్తానండి. కరెక్ట్ సరిపోద్ది నాకు. ఇడ్లీ కూడా చాలా బాగా వస్తుంది మెత్తగా. మా అత్తయ్య గారికి చాలా ఇష్టం నేను చేసిన ఇడ్లీలు అయితే. ఇంకా చాలా మెమరీస్ ఉన్నాయి నాకైతే. మా వాళ్ళకి నేను చేసిన గారెలు కూడా చాలా నచ్చుతాయండి. నాకు మా ఇంట్లో కూడా బోల్డ్ ఫ్యాన్స్ ఉన్నారు. గారెలకి ఎలా చేస్తావు చాలా బాగా వస్తాయి అంటారు. ఇలా చేసుకోండి పర్ఫెక్ట్ కొలతలతోని చాలా బాగా వస్తుంది. నేను చెప్పాను, నేను క్లారిటీగా చెప్పాను అనుకుంటున్నానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా లక్ష్మి గారు మీకోసం అయితే ప్రత్యేకంగా ఈ వీడియో చేశాను, చూడండి. అడిగారు కదా మీరు వీడియోలో. ఇంకా స్టెప్ 1 అయితే గారెలు రుబ్బు వేసుకుందామండి. 4-5 గంటలు నానిపోయింది కదా. నేను ఎప్పుడు ఇదే పద్ధతిలో చేసుకుంటానండి. నేనైతే కొలతలు ఏం పెట్టుకొని మామూలుగా వేసుకుంటాను. ఇంకా మీరు అడిగారు కదా అని కొలతలతో చెప్తున్నాను. చూసారా, నీరేం మిగలలేదు. నానిపోయిన తర్వాత గిన్నెలో నీరేం లేదు కదా, అలాగ కొద్దిగా ఉంది చూసారా, అంతే నీరు ఉంటుందండి. ఎక్కువ నీరున్నా బాగోదు గారెలకి. అలాగని పూర్తిగా డ్రై అయిపోయినా బాగోదండి. కరెక్ట్గా వేసుకోవాలి. పావుకి 2 పావులు నీళ్ళు వేస్తే సరిపోతుంది నానడానికి. ఇంకా ఆ వాటర్తో నేను గారెల్లోకి వాడతానండి, పడేయను. చూసారా నలుగుతుంది ఇలాగా. ఇలా నలిగిన తర్వాత మనం చూసుకొని పప్పు అది అడుక్కు ఉండిపోద్ది కదండి, అది కలుపుకోవాలి. కలుపుతూ ఉంటే మనకి పప్పు నీట్గా ఫ్లఫీగా వస్తుందండి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ రుబ్బుకోవాలి. నేనైతే అలాగే రుబ్బుతానండి, మీకు అదే చూపిస్తున్నాను. అందుకే ఈ వీడియో చేసేసరికి ఇంత ప్రాసెస్ అయిందండి. వీడియో లెంత్ అనేసి స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే అర్థం అవుతుంది.
పప్పు చూసారు ఎలా నలుగుతుందో, మనం అలా కలుపుకుంటూ ఉండాలి. ఇరకలంటే పప్పు ఉండిపోద్ది కదా, అలా తీస్తున్నాను నేను. తీసి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి రుబ్బుకుంటున్నానండి. గారెల రుబ్బు అయితే చాలా బాగా వస్తుంది. నేనైతే బేకింగ్ పౌడర్ కానీ ఏది బేకింగ్ సోడా కానీ ఏమి వేయనండి. ఉట్టి సాల్ట్ అంతే, రుచికి తగ్గట్టుగా. అది మన గారెలు ఎలా తినాలనుకుంటున్నామో మన ఉప్పు మనకు తెలుస్తుంది కండి, ఆ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోద్ది. ఇలా రుబ్బుకోవడం కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నానండి. అందుకనే ఇంకా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే తెలుస్తుంది. ఈ కొలతలతో ఇలా చేసుకొని ఎలాగొచ్చిందో నాకు comment లో కూడా చెప్పండి. నాకు హ్యాపీగా అనిపిస్తుంది కదా. అంటే ఇదో పెద్ద విషయం అనుకున్నాను నేను ఎప్పుడును, <laughs> అందుకే వీడియో చేయలేదండి. మీరు అడిగారని వీడియో చేస్తున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వడలది ఎలాగ రుబ్బారో చూపించరా అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నా వంటలకి కూడా ఫ్యాన్స్ ఉన్నారా నీకు ఒక్క నిమిషం అయితే నేను అయితే ఆలోచించుకున్నానండి. ఇంకెలాగా ఉండి ఉండి నీళ్ళు వేస్తూ కలుపుకుంటే చాలా బాగా వస్తుందండి. ఎక్కడ నూనె పీల్చదండి గారె అయితే. చూద్దరుగాని మీరు వీడియో చివరికైతే చూడండి. ఫస్ట్లో చూపించాను కదా, ఇంక ఇప్పుడు థర్డ్ స్టెప్లో అయితే ఉప్పు వేసుకుంటున్నానండి. నలిపోయింది కదా, ఇంకా మనకి తెలుస్తుంది. ఇంకా ఉప్పు అయితే నేను ఇప్పుడు వేసుకుంటాను. మీరు ఉప్పు లాస్ట్లో రుబ్బేసిన తర్వాత కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కానీ నేను ఇందులో వేసేస్తున్నాను. ఈవెన్గా కలుస్తుంది కదా ఇందులో వేసిస్తే, మొత్తం అంతా రుబ్బంతా కలుస్తుందండి. ఇంకా ఇలాగ నీళ్ళు వేసేస్తున్నాను కదా, పలచగా అయిపోతుంది అనుకోవడానికి లేదండి, మనం చూసుకొని వేసుకుంటాం కదా. ఇప్పుడు ఆ పప్పు నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, అవే వేస్తున్నాను నేను. అవి కూడా మొత్తం వేయలేదండి, ఒక గ్లాస్ నీళ్ళు ఉంటాయి వేసాను అంతేని. మనం నానబెట్టిన గ్లాస్ ఉంటుంది కదా, ఇంకా దాంతో గ్లాసుడు కూడా వేయలేదండి, తగ్గించే వేసాను. చూసుకోవాలి. ఇగో ఈ మెథడ్లో ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. చూసారా, ఇంకా ముద్దగా ఉంది. గుండుపప్పు కదా, ఇంకా రుబ్బిన తర్వాత కూడా కొంచెం గట్టి పడుతుందండి. అందుకే చూసుకొని తొక్కపప్పు కూడా ఇలాగే రుబ్బుకోవాలి. పొట్టుతో మినప్పప్పు కూడా, పొట్టు మినప్పప్పు అయితే ఇలాగే రుబ్బుకోవాలి. చెప్తాను ఎప్పుడు తీయాలో పొట్టు మినప్పప్పు అయితే. ఇంకా వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి. లైక్ చేస్తే మరికొంతమందికి సజెస్ట్ అవుతుంది కదా. comment చేయండి, అలాగే నచ్చితే share చేయండి, ఛానల్ subscribe చేసుకోండి.
ఇంకా ఇలాగా మనం దగ్గరుండి రుబ్బుకోవాలండి చూసుకొని. నేను అలాగే దగ్గరుండి చూసి రుబ్బుకొని తీసేసుకుంటానండి. ఇంకా చూసారా ఇలా నలుగుతుంది కదా, నలుగుతున్నప్పుడు మనం మధ్య మధ్యలో కలుపుతూ ఇంకా ఇలా తీసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి గారెల రుబ్బు అయితే. మీరు ఎక్కడా టెన్షన్ పడక్కర్లేదు, చాలా ఈజీ ప్రాసెస్ మనకైతే. ఇంక ఇప్పుడైతే మీరు పొట్టు మినపప్పు అనుకోండి, ఇప్పుడు ఈ ప్రాసెస్లో తీసేసుకుంటే సరిపోద్ది. ఇగో చూసారా ఇలా ముద్దగా ఉంది కదా. పొట్టు మినపప్పు ఏంటంటే ఇంక కొంచెం చిక్కబడదు కదా, ఇక ఇలాగ ఉంటుండగా తీసేసుకోవచ్చు, ఇలా ముద్దలాగా ఉంటుండగా పొట్టు మినపప్పు అయితే. అదే గుండు మినపప్పు అనుకోండి ఇంకొంచెం నలగాలి, ఇంకొంచెం నలిగితే మనకి గారె అనేది గట్టిగా రాదండి, మెత్తగా లోన బయటకైతే క్రిస్పీగా వస్తుందండి. ఫస్ట్లో మీకు చూపించాను కదా క్రిస్పీగా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనం ఏ గారె వేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తీపి గారె కానీ మసాలా గారె కానీ ఏది వేసుకున్నా చాలా బాగుంటుంది. ఒకటి తినాల్సిన వాళ్ళు 2-3 తినేస్తారండి. <laughs> ఇంక 4-5 కూడా తిన్నా ఆశ్చర్యపడక్కర్లేదు, అంత బాగుంటుంది గారె అయితే. ఇంక ఈ వడ అంటారు, తర్వాత గారి. నేను మాకైతే ఎక్కువ గారె అని అంటామండి, చాలామంది వడలు అంటారు. రకరకాల పేర్లు, రకరకాల ప్రాంతాల వారు రకరకాల పేర్లతో పిలుస్తారు. కానీ ఏదైనా ఒకటే భావం మట్టుగా. మినప వడ, మినప గారి, మినపప్పుతోనే చేస్తాం కదా. ఇదైతే లాస్ట్ ప్రాసెస్ అండి ఇదైతే. ఇంక ఇప్పుడైతే రుబ్బు తీసేసుకోవాలి లాస్ట్, ఇంకా ఫిఫ్త్ స్టెప్లో ఫైనల్ స్టెప్. ఇంకా చూసారా నీళ్ళు వేస్తున్నా ముద్దగే ఉంది చూసారా. నీళ్ళు అలాగే వేసుకొని రుబ్బుకుంటే గారెల రుబ్బు చాలా ఫ్లఫీగా గారె వేసినప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. వేగిన తర్వాత కూడా మీకు అది కూడా చూపిస్తాను. ఇంక ఇదైతే ఇప్పుడు గారెల రుబ్బు తీసేస్తున్నానండి. చూసారా అంత వాటర్ వేసినా గారె చూసారా ముద్దగే ఉంది. ఇంకా బయటికి తీస్తాం కదా, గుండు పప్పు ఇంకొంచెం గట్టి పడుతుందండి. ఇంకా ఈ గారెల పిండి మొత్తం నలగడానికి అయితే నాకు 45 మినిట్స్ పట్టిందండి. 45 minutes to 1 hour. ఇంకా ఈ పిండిలో నేనేం కలిపానో చెప్తానండి ఇప్పుడైతే. చాలా బాగా వస్తాయి గారెలు అయితే, ఎక్కడ నూనె పీల్చవండి. మెయిన్ మనకు అదే ప్రాబ్లం కదా, నూనె పీల్చేస్తే గారె తినబుద్ధి అయ్యదు అసలు. ఇంకా నేనేమి వేసానో అదైతే మీకు చెప్తానండి. ఇంక ఇందులోనైతే కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేశాను. ఇంకా బియ్యం పిండి ఎంత యాడ్ చేశానో చూపిస్తానండి. అంతే యాడ్ చేయాలి, ఇంకెక్కువ యాడ్ చేయకూడదు. అలాగే బియ్యం కూడా వేయకూడదండి. గారెల రుబ్బు నానబెట్టేటప్పుడు బియ్యం వేస్తే చాలా గట్టిగా అయిపోతాయండి, బియ్యం వేయకూడదు. ఇంకా ఇంకా గారెల రుబ్బు అయితే తీసుకున్నాం కదా, నేనైతే ఇప్పుడు వేయడానికైతే కొంచెం తీసాను, కొంచెం ఫ్రిడ్జ్లో పెడతానండి. ఎందుకంటే వేరేగా ఉల్లిపాయలు వేస్తాం కదా, మనం అంతా వాడేసుకుంటే ఉల్లిపాయలు వేసుకోవచ్చు. నేను అంతా వాడట్లేదండి, ఇప్పుడు మీకు చూపించడానికని కొంచెం వేస్తున్నాను. ఇంక ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి గారెల రుబ్బు అయితే. ఇందులో ఉల్లిపాయ వేసామంటే పాడైపోద్ది రుబ్బు అయితే. ఉల్లిపాయ వేయకుండా ఉంచితే ఒక వారం రోజులు ఉంటుందండి, పర్వాలేదు. అంటే ఎక్కువ పులదు, కొంచెం పులుస్తుంది, కానీ బాగానే ఉంటాయి గారెలు అయితే. ఇంకెందులో ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. మనం అంతా వాడేసుకుంటామంటే అన్నిట్లో అంతా రుబ్బులోనే వేసేసుకున్నా పర్వాలేదు. కానీ ఉల్లిపాయ వేస్తే స్మెల్ వచ్చేస్తుందండి రుబ్బు, అప్పటికప్పుడు వాడేసుకోవాలి. ఇంకా అందుకే మీకైతే చూపిస్తున్నాను. ఇందులో మన ఇష్టం అండి, జీలకర్ర కానీ ఇంకా కరివేపాకు, కొత్తిమీర, మనకు కావాల్సినవి క్యారెట్ కానీ ఇంకా ఏమైనా వేసుకోవచ్చండి. కానీ నేను ఏం వేయలేదు. కరివేపాకు మీకు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇందులో చూసారా బియ్యం పిండి యాడ్ చేశాను. బియ్యం పిండి కూడా ఎక్కువ వేయకూడదండి, అసలు ఎక్కువ వేస్తే బాగోదు. ఇగో చెంచాడు వేసాను. ఈ చిన్న గరిట ఉంది కదా, గరిటతో గరిటెడు వేసానండి. అంతే, ఇంకా అంతకు మించి వేయకూడదు. ఒక చెంచా కానీ 2 చెంచాలు కానీ. ఇప్పుడు పావు మినపప్పు అనుకోండి, ఒక చిన్న చెంచా అయితే 2 చెంచాలు వేసుకుంటే సరిపోద్ది. ఇది కొద్దిగా పెద్ద గరిటలాగా ఉంది కదా, అంటే చిన్న గరిటేనండి. ఈ గరిటకి 2 చెంచాలు పిండి అయితే గరిటె నిండా పడతాయి. మీకు చెంచా వైజ్గా అయితే చెప్తున్నాను. 2 చెంచాలు స్పూన్లతోనైతే 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకుంటే సరిపోద్దండి. ఇలాగ ఉల్లిపాయలు నలిపిస్తే ఆ వాటర్ అనేది బియ్యం పిండి పీల్చుకుంటుంది కదా, ఇంకా నీళ్ళు వేయక్కర్లేదండి. చూసారా కరెక్ట్గా వస్తుంది. చాలా బాగుంటాయి గారెలు అయితే. వేస్తున్నప్పుడే పొంగిపోతుంటాయండి నూనెలో వేయగానే. మనం ఏదో బేకింగ్ సోడా వేసామా అన్నట్టు పొంగిపోతాయి. నేను ఏ బేకింగ్ సోడా వేయలేదు, ఏ వంట సోడా కూడా వేయలేదండి. అవి వాడకూడదు కదా, హెల్త్కి అయితే మంచిది కాదు కదా. నేను అవి ఎక్కువ వాడనండి. ఇంకెప్పుడు బజ్జీలు ఇలాంటప్పుడు చేసినప్పుడు మట్టుగా వేస్తాను, కానీ అది ఎప్పుడో బేకింగ్ సోడా వాడకూడదు కదా. ఇంకా నేనైతే ఎప్పుడు వాడనండి గారెలకైతే. ఇంకా నూనె వేసుకున్నాను, పొయ్యి వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఇంకా నూనె వేసుకున్నాం. మన గారెలకి వేగినంత వేసుకోవాలి. ఇక్కడ రుబ్బు చూసారా కన్సిస్టెన్సీ ఎలాగుందో, పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. ఇంకింతే. నేను ఎలాగైతే చేత్తో వేసేస్తానండి, మీరు చేత్తో వేయలేకపోతే ఏ ప్లాస్టిక్ పేపర్ మీద కానీ ఒక ప్లేట్ మీద పెట్టి కానీ వేసుకున్నా సరిపోద్ది. ఇంకా అందరికీ తెలుస్తుంది కదా గారెలు వేయడం కూడా నేను ప్రాసెస్ చూపించలేదండి.
లోన మెత్తగా ఉంటుంది,
మీకు ఎలాగ ఐడియా ఉంటుంది కదా గారెలు ఎలా వేయాలో, మీరు ఎలా వేసుకుంటారో ఆ పద్ధతిలో వేసుకుంటే సరిపోద్దండి. ఇంక ఇంతేనండి. బియ్యం పిండి నేను అసలు ఈ గరిటె చిన్న గరిటె అండి, ఇది గరిటతో వేసాను 2 సార్లు
కొంచెం చాలా బాగుంది.
అంతేని. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ subscribe చేసుకోండి.
చూసారు అలా వస్తుందండి.
సపోర్ట్ చేస్తున్న వారికి thank you.
లోన మెత్తగా, బయట క్రిస్పీగా ఉంటుంది.
చూసారు గారె ఎలాగొచ్చిందో, ఇలా చేత్తోనే వేసేస్తానండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి గారెలు అయితే, ఎక్కడ నూనె పీల్చవు.
కదా
మనం చెప్పినట్టుగా వేస్తే వస్తాయండి, మనం చెప్పినట్టు వింటాయి. చాలా easyga వేసేసుకోవచ్చు.
ఉంటుంది.
నాకు చాలా సరదాగా ఉంటుంది గారెలు వేసినప్పుడు అయితే. చూసారు ఇలా చేత్తోనే చేసేసి వేసేస్తున్నానండి.
మామూలుగా
పర్ఫెక్ట్గా వస్తాయి గారెలు అయితే. ఈ ప్రాసెస్లో చేసుకోండి. లక్ష్మి గారు comment చేసినందుకు thank you. ఇంకా మీకోసం అయితే వీడియో చేశానండి. పర్ఫెక్ట్గా చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఏమైనా అర్థం అవ్వకపోతే comment లో అడగండి. వీడియో చివరి వరకు చూసి మీరు easyga చేసేసుకోవచ్చండి. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోద్ది ఎలా చేయాలా అనేది, ఇలా రుబ్బుకోవాలని. నేను అందుకనే చాలా పర్ఫెక్ట్గా మీకు వీడియో తీసి చూపించానని అనుకుంటున్నాను. ఎవరికైనా డౌట్ ఉంటే comment లో అడగండి, చెప్తాను. ఇదేం పెద్ద ప్రాసెస్ కాదులే మాకు తెలుసులే అనుకుంటే thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. చాలా easyga వేసేసుకోవచ్చు. నాకు comment ఆవిడ అడిగిన వారికి నాకు తెలియదండి, ఏదో డైలీ నేను ఎలా చేసుకుంటానో అలా చేసేసుకుంటుంటూ షార్ట్ పెట్టానండి. షార్ట్ పెడితే 2 సార్లు వైరల్ అయింది షార్ట్. ఒకసారి అయితే 46K వెళ్ళింది, ఇంకా మొన్న పెట్టింది అయితే 45K వెళ్ళిందండి. గారెలది అయితే వైరల్ అయింది.
లక్ష్మి గారు హాయ్ అండి. ప్రత్యేకంగా మీకోసమే గారెలు వీడియో చేశాను. ఎలా రుబ్బానో గారెలు అది పర్ఫెక్ట్గా మీకు వీడియోలో చూపించినట్టుగా అలా చేసుకుంటే గారెలు అయితే చాలా బాగా వస్తాయండి. అది గుండుపప్పు కానీ తొక్కపప్పు కానీ ఏదైనా సేమ్ ఇదే ప్రాసెస్ చేసుకుంటే చూడండి గారెలు నూనె కూడా పీల్చదు, చాలా బాగుంటుంది. చూపించు కోసం మీరు అడిగారు కదా comment లో, ఇదిగో చూసారా గారెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
నూనె కూడా పీల్చదు. ఈ టైప్లో చేసుకోండి మీరు గారెలు అయితే. మీకోసం అయితే వీడియో చేశాను, మీరు అడిగారు కదా అని. గారెలు అస్సలు నూనె పీల్చదు. గారెలు కూడా లోన
గారెలు సౌండ్ విన్నారా? కరకరమని చాలా బాగుంటాయి తింటుంటే, అదే సౌండ్ అండి. లోన మెత్తగా బయటన క్రిస్పీగా. ఇంకా నేను గారెలకి చూసారా కిందన పేపర్ కూడా వేయలేదు, అస్సలు నూనె పేల్చదండి. అదే మ్యాజిక్. మా వాళ్ళందరూ చాలా ఇష్టపడతారు, అస్సలు నూనె పేల్చలేదు, చాలా బాగున్నాయని. ఇంకా
చాలా బాగుంటాయి, చాలా బాగా వచ్చాయి టేస్ట్ అయితే. సేమ్ ఇదే మెథడ్లో చేసుకుంటే చాలా బాగా వస్తాయి గారెలు కూడా. నూనె పీల్చదు అసలు. ఎంత ప్లఫీగా చూసారా గారె అయితే, ఎంత ప్లఫీగా. ఏ బేకింగ్ సోడా వేయలేదు, ఏవి వేయలేదు. గారె చూసారా చాలా బాగా వచ్చాయి. పర్ఫెక్ట్. మీరు ఇలా చేసుకుంటే మట్టుకు చాలా బాగుంటాయి టేస్టీగా గారెలు అయితే. బాయ్ అండి. వీడియో నచ్చితే share చేయండి, అలాగే ఛానల్ subscribe చేసుకోండి, ఇంకా బెల్ సింబల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగుంటా అయితే నోటిఫికేషన్స్ వస్తాయి వీడియో పెట్టగానే. అలాగే thank you అండి చివరి వరకు చూసినందుకు. Thank you for watching. Bye.
మినపగారెలు, మినప వడలు ఏవైనా ఒకటే కదండి. ఇంకా దీంతో చట్నీ, బొంబాయి చట్నీ అయితే చేశాను. సోమవారం కదా, నాన్ వెజ్ తిను. ఇంకా నాన్ వెజ్ ప్రియులకైతే చికెన్ కానీ మటన్ కానీ ఉంటే వేరే లెవెల్గా ఉంటుంది కదండి. ఇంకా ఒక్కటి తినేవారు 4-5 కంపల్సరీ తింటారు. ఇంకా లక్ష్మి గారి వీడియో అయితే మీకోసం, వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. ట్రై చేసి comment లో చెప్పండి నాకు ఎలాగొచ్చిందో, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏమైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తాను comment లో. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. కొత్త వారైతే సపోర్ట్ చేస్తున్న వారు అందరికీ thank you. ఈ వీడియో అయితే గారెలు రాని వారికండి, వచ్చిన వారికి అయితే ఓకే. ఇంకా వీడియో అయితే చివరి వరకు చూసినందుకు thank you.